నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో ఉన్నానని తెలిపారు గిరిజన నాయకుడు భూక్యా భీమ్లా నాయక్. ఈ సందర్భంగా ఐఎన్బి టీవీతో భూక్యా భీమ్లా నాయక్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లాకు చెందిన తను గత ఇరవై సంవత్సరాలుగా ప్రజా ఉద్యమంలో ఉన్నానని, అనేక పోరాటాల్లో పాల్గొన్నానని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఎలాంటి ఉద్యమాలు చేయకపోగా బ్లాక్మెయిల్ చేస్తూ కోట్ల రూపాయలు సంపాదించాడని, అలాంటి వారిని పెద్దల సభకు పంపిస్తే సభకు అవమానమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తుందని విజ్ఞులైన పట్టభద్రులు ఆలోచించి గిరిజన నాయకుడైన తనను గెలిపించి పెద్ద సభలకు పంపాలని కోరారు.
నేను నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నా పేరు గుగులోత్ భీమా నాయక్. మాది సొంత ఊరు తట్టుపల్లి, కురవి మండలం, చందేతండ. నేను గత తొంభై ఆరు నుండి ప్రజా ఉద్యమాల్లో ఉన్న విద్యార్థి దశలోనే ఎస్ఎఫ్ఐలో జాయిన్ అయి ప్రజా విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసుకుంటూ ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాలుగా పోరాటంలో ఉన్న రైతుల సమస్యలపై కానీ, గిట్టుబాటు ధర సమస్యలపై కానీ అనేక సమస్యల మీద పోరాటంలో ఉన్న అనేక ప్రజా సంఘాలు, అనేక సామాజిక సంఘాలు, అనేక మేధావులు ఈరోజు బాంసెఫ్ లాంటి మేధావులంతా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను తీన్మార్ మల్లన్నకు నాకు ఆయనకు చాలా తేడా ఉంది. ఆయన ఏనాడు విద్యార్థి రంగం సమస్యల మీద కొట్లాడింది లేదు, ప్రజా పోరాటాలు చేసింది లేదు. నాకు ఆయనకు చాలా తేడా ఉంది. ఆయన బ్లాక్ మెయిలరు, ఆయన ఒక చీటరు. ఆయన బీజేపీ పార్టీలోకి పోయిండు, ఆయన కాంగ్రెస్లోకి పోయిండు, ఆయన కాంగ్రెస్ నుంచి మళ్ళీ బయటకు వచ్చిండు, మళ్ళీ ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మీ కాబట్టి ఏది ఏమైనా ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన బిడ్డలారా మీరంతా ఆలోచించాలి. అదేవిధంగా ఉపాధ్యాయ రంగం మేధావులారా, నవ సమాజాన్ని నిర్మించే యువత మీరంతా భీమా నాయకును గెలిపిస్తే మీరు చరిత్రను సృష్టించిన వాళ్ళైతారు. మీకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. మూడు వేల రూపాయలు ఇవ్వలేదు, పది సంవత్సరాలు దాటిపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, నాలుగు వేల రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా మీరు పదే పదే మోసపోవద్దనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం ఉంది, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద కొట్లాడినా, అదేవిధంగా మొత్తం గిరిజనుల సమస్యల మీద కొట్లాడిన ఐదు వందల తండాలు ఐదు వందల కిలోమీటర్ పాదయాత్ర చేసిన అనుభవం ఉంది. అదేవిధంగా పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని కొట్లాడినా నేను. అదేవిధంగా మన బయ్యారం ఉక్కు గిరిజనుల హక్కు అని జిల్లా మొదటి జిల్లా మహబూబాబాద్ జిల్లా ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, తప్పకుండా మేధావులారా భీమా నాయక్ శాసన మండలికి పంపిస్తే మీ ప్రజా సమస్యల మీద కొట్లాడే అర్హత హక్కు మొత్తం నాకే ఉంది. తర్వాత మేమంతా ఇప్పుడు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులు యాభై రెండు మంది పోటీలో ఉన్నాం. ఈ యాభై రెండు మంది పోటీలో గిరిజన బిడ్డగా నేనే అర్హుణ్ణి కాబట్టి మిత్రులారా, మేధావులారా, తప్పకుండా నాకు ఓటేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నేను నేను గతంలో విద్యార్థి దశలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి రంగంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐలో జాయిన్ అయిన తర్వాత తర్వాత గిరిజన సంఘంలో రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేశాను, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా పనిచేశాను, మహబూబాద్ పట్టణ కార్యదర్శిగా ఎస్ఎఫ్ఐలో పనిచేశాను, మండల కార్యదర్శిగా పనిచేశాను, హాస్టల్ విద్యార్థుల సమస్యల మీద కొట్లాడాను, సిపిఎం పార్టీలో పూర్తి కాలం కార్యకర్తగా పనిచేశాను. ఈరోజు మా కుటుంబం మొత్తం ఉద్యమంలోనే ఉన్నారు. నా భార్య సరోజ అంగన్వాడీ సిఐటిలో రాష్ట్ర కమిటీ సభ్యురాలుగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా నా చిన్న కుమారుడు బీఎస్సీ బీజెడ్సీ చదువుకుంటూనే చదువుతూ పో పోరాడు, చదువుకై కొట్లాడు అనే ఉద్దేశంతో ఈరోజు ఎస్ఎఫ్ఐలో జిల్లా డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నా పెద్ద కుమారుడు శివవర్మ కూడా స్టూడెంట్ మన ఎల్ఏ ఎల్ఎస్ఓలో పనిచేస్తూ ఉన్నాడు. మేము మేము ఫ్యామిలీ ఫ్యామిలీ ప్రజా ఉద్యమాన్ని నమ్ముకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రను చదివినాం, చరిత్రను చదివినాం. వాళ్ళను వాళ్ళ బాటలో నడవాలి, ఈ సమాజ మార్పు కోసం పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఎల్హెచ్పిఎస్లో పనిచేస్తా ఉన్నా, రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతా ఉన్నా. ఇప్పుడు బలరాం నాయక్ గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. ఏనాడు లంబాడీల సమస్యల మీద కొట్లాడింది లేదు, పాదయాత్ర చేసింది లేదు, ఏనాడు ఉద్యమాలు చేసింది లేదు. వీళ్ళు మా పోరాటంలో ఎక్కడ కలిసి వచ్చింది లేదు. నేను లంబాడీ హక్కుల పోరాట సమితిలో జాయిన్ అయినై మొత్తం అనేక తండాల సమస్యల మీద, తాగునీటి సమస్యల మీద కొట్లాడడం జరిగింది. రైతులకు గిట్టుబాటు ధర కావాలని కొట్లాడడం జరిగింది. అయితే వాళ్ళు అయితే గత ఎన్నికల్లో మేము మూడు నెలల క్రితమే, ఎన్నికల ముందు మూడు నెలల క్రితమే చెప్పాం, డెబ్బై నియోజకవర్గాల్లో లంబాడీల ఓట్లు అత్యధికంగా ఉంది. లంబాడీలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువస్తున్నారు. అయితే నలభై మూడు స్థానాల్లో లంబాడీలు గెలిపిస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా మా తండాల్లో మొత్తం తండాల ఓట్లు గుంజుకొని ఈరోజు లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వలేదు. కాబట్టి లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వనందుకు, అదేవిధంగా పన్నెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడం కోసం, తండాల రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించడం కోసం నేను శాసన మండలిలకు పోతేనే ఈ ప్రజా సమస్యల మీద కొట్లాడే హక్కు అర్హత నాకే ఉందని నేను పోటీలో ఉన్నాను. అదేవిధంగా శాసన మండలి సభ్యునిగా ఒక సామాన్యుణ్ణి గెలిపించి శాసన మండలికి పంపించిరనుకో, ఒక శాసన మండలి వేతనం నెలకు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తా ఉంది ఈ ప్రభుత్వం వేతనంగా. ఆ మూడు లక్షల యాభై వేలు భీమా నాయక్ తీసుకోడు, ఓన్లీ ఇరవై ఒక్క వేల రూపాయలే తీసుకొని మిగతా డబ్బులు ప్రతి నెల నిజమైన పట్టభద్రులు పేదలు ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులు వాళ్ళకే ప్రతి నెల పంపిణీ చేస్తాను. ఇది నా ప్రామిస్గా చెప్తా ఉన్నా.